హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. నేనైతే మా విలేజ్ నుంచి ఒక వేరే దగ్గరికి అయితే వచ్చాను. అక్కడ నుంచి అయితే మళ్ళీ మా ఊరికి రావడానికైతే ఆటోలో వెయిట్ చేస్తున్నా. దగ్గర దగ్గర గంట అయితే అవుతుంది. ఇప్పుడు ఈ ఆటో ఇక్కడ నుంచి బయలుదేరాలంటే మ్యాక్సిమం ఒక ఆరుగురు అయితే ఉండాలి. ఆరుగురు ఉంటేనే ఈ ఆటో ఇక్కడ నుంచి బయలుదేరుతుంది. నా చిన్నతనం నుంచి కూడా ఇదే పరిస్థితి అనమాట. ఎందుకంటే తప్పదు కదా మరి, వాళ్ళకి ఆటోకి డబ్బులు పడాలంటే ఆ మాత్రం ఆరుగురు లేనిది వాళ్ళు అక్కడ నుంచి కదలరు అనమాట. అయినా వెహికల్స్ అందరికీ ఇప్పుడైతే ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఇంటికి ఒక వెహికల్ అయితే ఉంది. వెహికల్ లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో నాలాగా ఇలా ఆటో కోసం వెయిట్ చేసి ఆటోలో కూర్చొని మన గ్రామానికి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఇదైతే చాలా ఫన్నీగా అనిపిస్తుంది. కానీ చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ వెయిట్ చేస్తున్నా. హైదరాబాద్లో ఉండడం వల్ల ఇలాంటి సిచ్యువేషన్ ఈ మధ్యన అయితే రాలేదు. సో చాలా కాలం నుంచి ఈ మధ్యన మళ్ళీ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ వచ్చింది. నేను మా విలేజ్కి వెళ్ళడానికైతే ఇక్కడ ఆటోలో కూర్చొని ఉన్నాను. ఇది ఎప్పుడు బయలుదేరుతుందో ఆ దేవుడికే తెలియాలి. ఇక్కడ ప్రస్తుతానికి ఒక ఇద్దరు వెయిట్ చేస్తున్నారు నాతో పాటు. మేము ముగ్గురు ఉన్నాం. ఈ ముగ్గురికి ఇంకో ముగ్గురు తోడైతే ఈ ఆటో ఇక్కడ నుంచి బయలుదేరే అవకాశాలు అయితే చాలా వరకు ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కాక ఇగో వ్లాగ్ వీడియో ఇది ఒకటి తీస్తున్నాను అన్నమాట. ఫన్నీగా చాలా సరదాగా ఉంటుంది ఇట్లా ఆటో జర్నీ అయితే. ఇప్పుడు నేనున్న ప్లేస్ వచ్చేసి సుజాత్ నగర్. సుజాత్ నగర్ నుంచి రాఘవాపురం, రేపిల్లవాడ, తుంగారం ఇదంతా దాటుకొని వచ్చి అక్కడ రో రేపిల్లవాడలో దిగి ఆ నుంచి నేనైతే మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలాంటి చిన్న చిన్న జర్నీలు అయితే చాలా ఫన్నీగా అనిపిస్తాయి. ఆటోలో మంచి రోడ్డు మీద డప్పుకుని డప్పుకుని ఎగురుకుంటా అటు ఇటు కదులుకుంటూ ఆటోలో వెళ్తూ ఉంటే ఒళ్ళంతా ఓనం అయిపోద్ది. నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు అలాంటివి ఏమైనా ఉంటే ఒళ్ళంతా కదిలిపోయి తగ్గుతాయి అన్నమాట. ఇక రోడ్డు అట్లుంటుంది. ప్రస్తుతానికైతే రాఘవాపురం వచ్చినాం. రాఘవాపురం దాటిన తర్వాత తుంగారం, రేపిల్లవాడ, అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి ప్రస్తుతానికైతే. ఇంకేంది ఇదనమాట. ఇగో ఇలా కోళ్ళు కుక్కలు అవన్నీ చూసుకుంటా ఫ్రీ విండో అనమాట. మొత్తం స్పేషియస్గా చక్కగా కనిపిస్తుంది. అది చూసుకుంటూ వెళ్తూ ఉంటాను అన్నమాట. అందు గురించి ఇక్కడికి వచ్చాను ఒక చిన్న పని ఉండి. ఆ పని చూసుకుని అయితే ఇక్కడ నుంచి బయలుదేరాను అనమాట. ఏం చేయాలి తప్పదు ఇక ఆటోలో వెళ్ళాలి. మనకి వెహికల్స్ అలాంటివి ఏం లేవు కాబట్టి అలా వెళ్ళాలన్నమాట. ప్రస్తుతానికైతే దగ్గరకు వచ్చేసాను. బా ముడ్డి మొత్తం కదిలిపోయింది. ఇక దిగేసి చిన్నగా దగ్గరకు వచ్చేసాం. ఇక దిగేసి వెళ్ళిపోవాలి. బాబా ఒళ్ళు ఓనం అయిపోయింది. రోడ్డు అటు ఇటు అటు ఇటు కదిలేసరికి. బాయ్, ఉంటా మరి, జాగ్రత్త.